లార్డ్, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామములో ఉదయకాలం krupa_vagdhanam అనే కార్యక్రమానికి మనందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఉదయకాలమే ప్రార్థన చేసుకున్నారా? దేవుని వాక్యం చదువుకున్నారా? వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? ఎందుకంటే ప్రతిరోజు దేవుడు మనలను ఆయన వాగ్దానం ఇచ్చి బలపరుస్తూ ఉన్నారు. అంతేకాదు, ఉదయకాలం మీరు ఏ ప్రార్థన అయితే చేశారో, దేవుడు మీతో ఏదైతే మాట్లాడాలని మీరు ఆశపడుతున్నారో, దేవుడు ప్రతిదినము ఒక్కొక్క రోజు ఒక్కొక్క రీతిగా ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారని మేమందరం నమ్ముతూ ఉన్నాం. మీరు కూడా ఈ మాటలు వింటూ బలపరచబడుతున్నారని మేము ఎంతో సంతోషిస్తున్నాం. కాబట్టి ఈ ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి అతి శ్రేష్టమైన మాటను చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి సువార్త 8వ అధ్యాయము 13వ వచనం. అంతట యేసు, ఇక నీవు వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాకని శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత పొందెను. దేవునికి మహిమ కలుగునుగాక. యేసయ్య ఉదయకాలం చెప్పే అద్భుతమైనటువంటి వాగ్దానం ఏంటంటే, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక. నమ్మిన వారు ఆమేన్ చెప్పండి. మీరు ఏదైతే విశ్వసిస్తున్నారో, ఏ కార్యమైతే నా దేవుడు నా పక్షంగా చేస్తాడని విశ్వాసము కలిగి ఉదయకాలమే ప్రార్థన చేశారో, దేవుడు అంటున్నాడు, నీవు విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాక. నీవు ఏ బలహీనతలో ఉండి నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు, నా దేవుడే నాకు ఆరోగ్యం ఇస్తాడు, నా యేసయ్య రక్తమే నన్ను స్వస్థపరుస్తుంది, ఆయన గాయపడిన హస్తమే నన్ను ముట్టుతుంది, ఆయన గాయపడిన హస్తంలో నుంచి వస్తున్న రక్తధారలు నాకు స్వస్థత కలుగుతున్నావని నువ్వు ఏ విధంగా అయితే విశ్వసిస్తున్నావో, దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో నీ విశ్వాసాన్ని బట్టి నిన్ను స్వస్థపరచడానికి ఆయన రక్తము, పరిశుద్ధ రక్తము నీ కొరకు కార్చాడు. ఇక్కడ ఒక శతాధిపతి, అధికారములో ఉన్న వ్యక్తి యేసయ్య పాదాల యొద్దకు వచ్చి అతని కొరకు రావట్లేదు, అతని దగ్గర పనిచేస్తున్న తన దాసుడి యొక్క బలహీనత నుంచి విడుదల కొరకు, స్వస్థత కొరకు యేసయ్యను బ్రతిమలాడుతా ఉన్నాడు. యేసయ్యా, నువ్వు ఒక్క మాట మాత్రం నాకు సెలవివ్వు, నా దాసుడు స్వస్థపరుస్తాడు. దేవుడు అతడి విశ్వాసాన్ని చూశాడు, అతడి యొక్క నిరీక్షణ చూశాడు. దేవుడు అంటున్నాడు, నీవు విశ్వసించిన ప్రకారమే నీకు అవునుగాక. కాబట్టి ప్రతి దేవుడు శతాధిపతికే కాదు, ప్రతి ఒక్కరిని దేవుడు స్వస్థపరచడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. అంతేకాదు, ఎవరైతే ఆయన నామమందు విశ్వాసం ఉంచుతారో వారి పక్షంగా దేవుడు కార్యాలు చేస్తాడు. భయంకరమైన బలహీనతతో, జ్వరాలతో, రకరకాల వ్యాధులతో, రకరకాల సమస్యలతో నలిగిపోతున్నవేమో, నా దేవుడు తప్ప నాకు వేరే ఆధారం లేదు, నా యేసయ్య తప్ప నాకు వేరే ఆధారం లేదని యేసు మీద నువ్వు ఆధారపడి యేసయ్యనే నమ్మి విశ్వసించి ఆయన పాదాల పట్టుకు నువ్వు బ్రతిమలాడుతున్నావేమో, దేవుడు ఖచ్చితంగా ఈ దినమే దేవుడు చెప్తున్నాడు, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక. నీ విశ్వాసం ద్వారా నీ జీవితంలో ఏ కార్యమైనా జరుగుతుంది. గర్భఫలం లేదా దేవుడిస్తాడు.
ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నావా? విశ్వాసముతో ప్రార్థన చేయి. దేవుడు నీకు చక్కటి ఉద్యోగాన్ని ఆయన సిద్ధపరుస్తాడు. దేవుని యొక్క సన్నిధిలో ఏదైనా సరే, ఏ బలహీనత అయినా సరే, నా యేసయ్యే నాకు స్వస్థత ఇస్తాడని విశ్వాసంతో ప్రార్థించు. దేవుడు ఖచ్చితంగా నీ ప్రార్థనకు జవాబిచ్చి నిన్ను ఒక గొప్ప సాక్షిగా నిలబెడతాడు. నాతో పాటు ప్రార్థనలో ఏకీభించండి. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో ఇదేనో నువ్వు మాతో మాట్లాడుతున్నావు. నీవు విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాక అని ప్రభా. ఇదిగో ఈ కృపా వాగ్దానం వింటున్న ప్రజలు అయ్యా, వారు ఏ విధంగా నీ యందు విశ్వాసం కలిగి ఏ అంశమైతే ఎత్తిపెట్టి ఉదయకాలం ప్రార్థిస్తున్నారో వారి జీవితంలో వెనువెంటనే మీరు జరిగించండి. వారి విశ్వాస జీవితంలో ప్రభు నువ్వు అద్భుతాలు జరిగించండి. వారి విశ్వాసాన్ని బట్టి ఏ రోగమున్నా, ఏ బలహీనత ఉన్నా, ఏ జ్వర ప్రభావం ఉన్నా యేసునామములో విడుదల ప్రకటించండి. ఒక నూతన శక్తితో నింపండి, నూతన ఆరోగ్యంతో నింపండి. ఏ సమస్యలు, కోర్టు సమస్యల, అప్పుల సమస్యల, లేకపోతే నాయన అయ్యా ప్రభ అసమాధానం అనే సమస్యలు, ఏ సమస్యలున్నా యేసునామముల వారికి విడుదల దయచేసి నాయన సంతోషము సమాధానము అయ్యా నాయన వారికి మీరే అనుగ్రహించి ప్రభా నీ సందులో సాక్షులుగా నిలవబెట్టమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి.